జై బీసీ, జై బహుజన. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా BC JAC joint action commission chairman tiger R Krishnaiah గారు రాజ్యసభ సభ్యులు పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నారు. కానీ ఈరోజు 42% ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతే జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆ జీవో పాస్ చేసి బిల్లుకు మేము ఆమోదం అని చెప్పారు. మళ్ళీ తీసుకెళ్లి హైకోర్టులో దాన్ని ఆపడం జరిగింది. దీనికి ఎటువంటి కుట్ర లేదు. కానీ ప్రజల్ని బీసీలు ఏంటంటే ప్రతిసారి బీసీలను వాడుకోవడము, మభ్యపెట్టడము.
అంటే అన్ని పార్టీలు మద్దతు తెలిపిన ఇప్పటి వరకు.
ఎందుకు తెలిపినాయంటే ఇప్పుడు ముసలి కన్నీరు ఎవరు కారుస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ కారుస్తుంది. టీఆర్ఎస్ కాల్చట్లేదు, మిగతా ఏ పార్టీ కూడా కాల్చట్లేదు. ఎందుకంటే బీజేపీ సెంట్రల్లో బిల్లు పాస్ చేస్తా అన్నది.
అంటే బీజేపీ బిల్లు పెట్టట్లేదు అని చెప్తున్నారు.
కులగణన ఎవరు తీసుకొచ్చారు? కులగణన తీసుకొచ్చింది బీజేపీ పార్టీ. కులగణన చేయమని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు, అన్ని తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు మా పెద్దలు చెప్పారు, ప్రతి రాష్ట్రాల్లో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బిల్లు పాస్ అయింది. మరి మన స్టేట్లో ఎందుకు పాస్ అవ్వట్లేదు అది చెప్పండి. ఉన్న వాళ్ళంతా బీసీలకు ఎప్పుడు ఇచ్చారు చెప్పండి? అధికారము ఇవ్వట్లేదు. మేమెంతో మాకంత ఇవ్వాలి మీరు. అది రాజ్యాంగంలో బాబా సాహెబ్ అంబేద్కర్ రాసి పెట్టారు. దాన్ని ఎందుకు మీరు నీరు గారుస్తున్నారు? చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు బిల్లు పాస్ చేయడం, మళ్ళీ హైకోర్టులో తీసుకెళ్ళి దాన్ని స్టాప్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు మేము జేబీఎస్ దగ్గర ఏదైతే మేము ధర్నా చేస్తున్నామో ప్రజలు కూడా కొంచెం ఆలోచించారు. దీనిలో ప్రజలు కూడా చాలా మటుకు బీసీలో ఉన్నారు.
మోడీ కూడా కన్వర్టెడ్ బీసీ అంటూ కూడా గతంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు.
సార్, ఇప్పుడు బీసీ అయినా ఏది అయినా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. దాని ప్రకారం పోవాలి తప్ప మిగతా ఏం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి, బీసీలు వేస్తేనే కదా తను గద్దెక్కి కూర్చున్నారు. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, బీసీల సత్తా ఏందో మేము చూపిస్తాము. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా వేరే వాళ్ళని మాట్లాడలేదు. అగ్రవర్ణ వాళ్ళు కూడా మాకు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు.
పార్టీ పరంగా ఇస్తామని చెప్తున్నారు కదా 42% రిజర్వేషన్.
పార్టీ పరంగా ఏమి ఇస్తున్నారు చెప్పండి? వాళ్ళు ఏ రోజు ఇచ్చారు పార్టీ పరంగా? ఇప్పుడు చూడండి రెడ్లు ఎంతమంది ఉన్నారు. అయినా కూడా మేము అనలేదు, ఎందుకంటే వాళ్ళు రెడ్లు కూడా మాకు మిత్రులే, మాకు సపోర్ట్ ఉన్నారు. ఇప్పుడు చాలా మంది మిత్రులు వచ్చారు రెడ్డిలు. ఆ రెడ్డిలు కానీ అగ్రకులాలు చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ అన్నారు మీరు సక్సెస్ చేస్తున్నారు బంద్, మీకు మేము సపోర్ట్ ఉన్నాం సోదరా, మీరు ఎప్పటి నుంచో 77 సంవత్సరాల నుంచి మీరు ఫైట్ చేస్తున్నారు, మీరు మీ బిజినెస్ సాధించుకోండి, మీ వెనుక మేము ఉంటామంటున్నాం.
అంటే చాలా మంది నిపుణులు చెప్పారు జియో నిలబడదు అంటూ కూడా చెప్పినా కూడా ప్రభుత్వం చూసుకోకుండా ముందుకెళ్ళి.
అది ఎందుకు చేశారు? స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీసీలని మభ్యపెట్టాలనే ఉద్దేశంతో, అంతే తప్పించి మిగతాది ఏం లేదు.
అంటే బీహార్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి, దాని గురించి ఏమన్నా ఇక్కడ
బీహార్లో వేరుంటుంది, బీసీ కాన్సెప్ట్ వేరాడ. ఎందుకంటే బీసీలు అక్కడ కూడా చాలా మట్టుకున్నారు.
అంటే ఇక్కడ అక్కడ ఓట్లు దండుకోవడానికి జియో తెచ్చిరని కూడా ఒక
ఎస్, అది 100% అది పక్కా. అది ఎందుకంటే వీళ్ళు చేస్తున్న వీళ్ళ ధోరణి కరెక్ట్ లేదు కాంగ్రెస్ వాళ్ళది ఇక్కడ. ఎందుకంటే దీన్ని మార్చుకోవాలి
స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి, ప్రభావం ఉంటుంది అంటారా?
100%. స్థానిక ఎన్నికలు పక్కన పెట్టిన బైపోల్ ఎలక్షన్స్ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉంది కదా, దాంట్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కి గుణపాఠము బీసీ సోదరులు చెప్తారు.
అంటే వార్ వన్ సైడ్ ఉంటుంది అంటూ కాంగ్రెస్ నేతలు కాంగ్రెస్ పార్టీ అంటే అక్కడ నిలబట్టినటువంటి వ్యక్తి కూడా బీసీ అని చెప్తా ఉన్నారు.
ఎవరు వన్ సైడ్ ఉండదండి. ఎందుకుంటే చెప్పండి. ఇప్పుడు నవీన్ యాదవ్ ఎవరైతే నిలబడ్డాడో కాంగ్రెస్ నుంచి బీసీలు అందరూ ఒకటైపోతారు. కానీ కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలంటే తను కూడా మాగంటి గోపీనాథ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎందుకంటే తను కూడా చనిపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మానవతా దృక్పథంతో ప్రజలు కొంచెం చూపిస్తారు. మేము దాన్ని పొలిటికల్ ఇష్యూ ఎప్పుడు తేవట్లేదు. మా బీసీ వాళ్ళు ఎక్కడ నిలబడితే గెలిపిస్తాం.
అంటే బీసీల మీద మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే అక్కడ నవీన్ యాదవ్కు మీరు టికెట్ ఇచ్చామని చెప్తా ఉన్నారు.
కానీ ఎవరు అవునండి ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇస్తున్నాడు. ఎందుకంటే నెక్స్ట్ స్థానిక ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. అంటే మేము ఒక బీసీకి ఇచ్చాము అని చెప్పుకోవడానికి వాళ్ళకి ఏం లేదు కదా. బై ఎలక్షన్స్లో ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి దాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు తప్ప మిగతాది ఏం లేదు.
పిసిసి అధ్యక్షుని కూడా బీసీనే చేస్తాం.
మహేష్ గౌడ్ గారికి ఇచ్చారు, తప్పేం లేదు. ఇప్పుడు కొన్ని ఇచ్చారు, నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. ఇప్పుడు బీసీ వాదం బీసీ వాదం అని ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? మా టైగర్ are Krishnaiah గారు ఇప్పుడు కాదు కదా, గత 47 సంవత్సరాల నుంచి మేము ఫైట్ చేస్తున్నాము. మేము ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతిసారి చెప్తూ ఉంటాము, బీసీలు మేమెంతో మాకు అంత వాట కావాలి. కానీ ఎప్పుడు ఇస్తున్నారు మీరు చెప్పండి? ఏ రోజు ఇవ్వట్లేదు. అగ్రవర్ణ కులాలు కూడా మాకు ఈరోజు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చిండ్రు.
8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. పార్లమెంట్ లో బీసీలకు సంబంధించి ప్రస్తావన ఎక్కడ కూడా లేదంటూ కూడా.
ఇప్పుడు ఇచ్చినట్టు ఇచ్చి దాన్ని ఆపేయడము, దాన్నే ముసలి కన్నీరు అంటారు. ఎందుకంటే ఏ రోజు మీరు చెప్పండి బ్రదర్, బీసీలకి ఏ రోజు న్యాయం చేశారు చెప్పండి? ఏ రోజు చేయలేదు. లోపల ఇప్పుడు ఏంటంటే ఇది కూడా మరో తెలంగాణ ఏదైతే జంగ్ ఉందో, తెలంగాణ ఉద్యమం ఉందో ఆ విధంగా రాబోతుంది ఇది. దయచేసి ఎవరైనా అర్థం చేసుకోవాలి. ఈరోజు బంద్ పెట్టామంటే కొన్ని మీకు ప్రయాణికులకు ప్రాబ్లం జరగవచ్చు, దీవాళి హాలిడేస్ రావచ్చు, కొన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనం ఇప్పుడు ఫైట్ చేయకుంటే మళ్ళీ మనం ముందు చేయలేము.
అసలు పోరాటం ఎవరి మీద అనేది పెద్ద చర్చ నడుస్తా ఉంది.
పోరాటం ఏదంటే మా హక్కు, మా హక్కు అది.
ఓకే,
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బహుజనుల కోసం, బీసీల కోసం అప్పుడే రాజ్యాంగంలో రాశారు.
ఎవరి మీద పోరాటం చేస్తున్నారని అడుగుతా ఉన్నారు.
పోరాటం అంటే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ మీద చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కడిచ్చారు మద్దతు?
గవర్నమెంట్ కూడా మద్దతు ఇచ్చింది కదా.
మద్దతు ఇచ్చి ఇప్పుడు మీరు బీసీ రిజర్వేషన్ బిల్ పాస్ చేశామన్నారు, తీసుకెళ్ళి మళ్ళీ హైకోర్టులో ఎలా ఆపారు చెప్పండి? మీరు ఏ ఉద్దేశంతో ఆపారు? మీరు బిల్లు పాస్ చేసినప్పుడు మెజార్టీ ఎమ్మెల్యేలు మీ వాళ్ళు ఉన్నప్పుడు పాస్ మీరే చేయాలి. స్పీకర్ గారు పాస్ చేసేసి ఖతం అయిపోయింది కదా. అసెంబ్లీలో పాస్ చేయడం ఈజీ, అది మళ్ళీ ఎందుకు ఆపడము?
అంటే ఇన్ని రోజుల నుంచి 2 ఏళ్ల కాలం పాటు లేని ఇప్పుడేం తొందర వచ్చింది?
అది మీరు అన్నది పాయింట్ కరెక్ట్ సోదరా. మెయిన్ ఏంటంటే కులగణన జరగాలి, కులాల వారిగా జరగాలి. కుల వృత్తులు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు బీసీలో ఉన్న 149 కులాలు ఉన్నాయి, దానిలో మిగతా కొంతమందిని చేర్చారు. మేమెంతో మాకంత అంటాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మేము 149 మందికి మాకు 42% కూడా సరిపోదు. కానీ దీనిలో కొంతమందిని మళ్ళీ చేర్చారు. ఆ చేర్చడం కూడా అది మాకు నచ్చల.
అంటే గతంలో 50% పైగా ఉన్న బీసీలు రీసెంట్గా చేసినటువంటి కులగణనలో 46%కి మరి కుదించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకు అనుకోవచ్చు?
అది ఏంటంటే కొన్ని కులాల్ని చేర్చారు కొంతమంది రాజకీయ స్వార్థపరుల కోసము. వాళ్ళు ఏం చేశారంటే ఆ విధంగా చేశారు.
అంటే పెంచాల్సిన అవకాశం ఉంటుంది కదా, తగ్గించారు కదా ఇప్పుడు.
ఇప్పుడు కులగణన కూడా మన కరెక్ట్ జరగలేదు బ్రదర్, కులగణన కూడా మన కరెక్ట్ జరగలేదు. అది జరిగితే మేమెంతో మా వాట అడుగుతామని చెప్పేసి దాన్ని కప్పిపుచ్చి పెట్టారు. ఎందుకంటే ప్రజలు బీసీలు ఏంటంటే బీసీలు ఓట్లు వేస్తేనే పెద్దవాళ్ళందరూ గెలుస్తున్నారు.
ఓకే, దాంతోనే రాజ్యాంగం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు బీసీ రాజ్యాధికార సమితి వచ్చింది, ఇప్పుడు ఇంకా మిగతా వాళ్ళు చాలామంది పెట్టారు. ఎందుకు పెట్టారంటే ప్రజల్లో మార్పు వస్తుంది కాబట్టి పెడుతున్నారు.
ఈ కులగణన పారదర్శకంగా చేసినామని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది, మరి మీరేమో చేయలేదని చెప్తా ఉన్నారు.
పారదర్శకంగా ఎన్ని డేస్లో చేస్తారండి? 3 సంవత్సరాల నుంచి కులగణన చేయమంటున్నాము. మీకు 1 మంత్లో మీకు సర్వే అయిపోతుందండి? ఇప్పుడు గతంలో కూడా kcr గారు ఏం చేశారు? కుటుంబ సర్వే పెట్టారు. కుటుంబ సర్వే పెట్టినప్పుడు అందరిది కుటుంబ సర్వే జరిగిందా? పోస్టర్లు వేసేసి వెళ్ళిపోయారు, ఇంట్లో ఎవరిని సంప్రదించలేదు, పోస్టర్ పెట్టేసి వెళ్ళారు. మొన్న కూడా కులగణన అన్నారు. కులగణన ఎంతమంది చేశారు? మా ఇంటికి రాలేదండి.
కులగణన
నేను కూడా ఆర్ కృష్ణయ్య మనిషిని, నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, నేను 1997 నుంచి అన్నతోనే ఉన్నాను, తెలంగాణ ఉద్యమకారుణ్ణి. అయినా కూడా మా ఇంటికి నాకే రాలేదు సర్వే. నేనే రిపోర్ట్ పంపించిన, నా ఇంటికి ఎవరు రాలేదు అనేసి. మీరు ఇప్పుడు అన్నారు చూడండి కులగణన, అసలు కులగణన జరగలేదండి, తూతు మంత్రంగా జరిగింది.
కులగణన దరఖాస్తులు నాగోల్ ఫ్లైఓవర్ మీద కూడా దర్శనం ఇచ్చే మొత్తం చెల్ల చెదరుగా వాడి.
ఎస్, ఎందుకు అవి సబ్మిట్ చేయలే? ఏవైతే కొన్ని రిపోర్ట్లు తీసుకున్నారో, ఇప్పుడు ఆధార్ కార్డు నెంబర్ తీసుకుంటే సరిపోతుందా అని చెప్తారు. సిగ్నేచర్ తీసుకోవాలి, పర్సన్ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకొని పంపాలి. ఈ పర్సన్తోనే మేము కులగణన సర్వే చేశామని చెప్పి పంపిస్తే దాన్ని కరెక్ట్గా పారదర్శకం అంటారు. ఎందుకంటే మా మీద ఎప్పుడు కూడా పక్షపాతమే ఉంటుంది. ప్రతి గవర్నర్ ఈరోజు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బీసీలు అంటే చిన్న చూపు.
అంటే గత ప్రభుత్వాలు బీసీలను విస్మరించినాయి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే బీసీలను ఆదరిస్తా ఉంది, బీసీల గురించి ఆలోచిస్తా ఉందని చెప్తా ఉన్నారు.
సోదరా, ఇప్పుడు మేము అనేది ఏంటంటే అప్పటి నుంచి మేము ఫైట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ఉధృతం ఎందుకు అవుతుందంటే ఇంకా మా పైన ఎందుకు మీది వివక్ష, ఇంకా వివక్ష ఎందుకు చూపిస్తారు? మేము బీసీలు బ్రతకద్దా? మేము బీసీలు రాజకీయాల్లో ఎదగకూడదా? మేము ముందుకు రాకూడదా? ఎప్పుడు మీరే పదవులు తీసుకోవాలా? ఎప్పుడు వీలే కదా తీసుకున్నదంతా, ఎప్పుడు వీళ్ళే దొరలు దొరలు దొరలు. మేము చూస్తూ వస్తున్నాము. ఇంకెన్ని సంవత్సరాలు మాకు మా వాటా మాకు ఇవ్వండి, మీరు పాలించుకోండి భయ్, దానికి ప్రాబ్లం లేదు.
అంటే కాంగ్రెస్ కూడా ఢిల్లీకి వెళ్ళి బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని కూడా ధర్నాలు చేసింది కదా.
చేశారు, జంతర్ మంతర్లో చేశారు, ఓకే. మరి పీఎం గారిని కలవడానికి ఎందుకు వీళ్ళకు అవకాశం దొరకలేదు? వీళ్ళు పోయిన వాళ్ళంతా మినిస్టర్లే ఉన్నారు కదా, ఎందుకు ఇవ్వరండి?
అపాయింట్మెంట్ ఇస్తలేరేమో కదా.
ఒక సీఎం గారు అడుగుతీవరా, ఒక మంత్రులు అడుగుతీవరా? అపాయింట్మెంట్ నార్మల్ కామన్ మ్యాన్ కూడా ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు. కామన్ మ్యాన్ కూడా అక్కడికి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ కలిసే అవకాశం ఉంది. ఈరోజు
52 సార్లు పైగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిండు, మంత్రులను కలుస్తున్నా అన్నాడు.
ఎల్లిండు అంటే సోదరా, దాన్ని ఎల్లిండు అంటే ఆయన తెలంగాణ డెవలప్మెంట్ కోసం వెళ్ళి ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ ఉన్న జరుగుతున్నవి, ఎందుకంటే ఈరోజు జరుగుతుంది బీసీ ఉద్యమము, రేపు ఇంకా ఉధృతం జరుగుతుంది. ఇది ఒక జస్ట్ ట్రయల్ బేసే. ఆర్ కృష్ణన్న గారు ఏదైతే ఉన్నారో మొన్న జరిగిన మీటింగ్లో మందకృష్ణ గారు మాకు మద్దతు ఇచ్చారు, సిపిఐ వాళ్ళు మద్దతు ఇచ్చారు, నారగోని అన్న మద్దతు ఇచ్చారు, తర్వాత జాజులు సీనన్న మద్దతు ఇచ్చారు, మా దాస్ సురేష్ బీసీ రాజ్యాధికార సమితి దాస్ సురేష్ గారు అందరు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏంటంటే ఇది మళ్ళీ ఒక తెలంగాణ ఉద్యమం కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మా పెద్దన్న అంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండు, మరి ఆ పెద్దన్న దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు?
అంటారండి, ఇప్పుడు అంటారంటే ఆయన కూడా కొన్ని హద్దులు ఉంటాయి కదా. ఇప్పుడు ఆయన కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాడు, ఆయనకి ఏంటంటే ప్రోటోకాల్ ఉంటుంది, ఆయన కూడా మెయింటైన్ చేయాలి. ఆయన అధిష్టానం ఏదైతే ఉందో వాళ్ళ చైర్పర్సన్ మాట్లాడుకోవాలి. ఖర్గే గారితో మాట్లాడాలి, సోనియా గాంధీతో మాట్లాడాలి, రాహుల్ గాంధీతో మాట్లాడాలి, అప్పుడే అవుతుంది.
అంతే తప్పించి ఆయన కూడా అడ్డంకులు ఉంటాయి కదా. ఒక సీఎం ఉన్నాడంటే సీఎం కాదు కదా, ఒక మొత్తం ఇండియాకి కాదు కదా, ఓన్లీ మన రాష్ట్రానికి ఉన్నాడు. ఆయన కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి, ఆయన కొన్ని కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ క్రాస్ చేసి వెళ్ళకూడదు. ఆయన అలా వెళ్ళి 52 సార్లు వెళ్ళినందుకు కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అరే తెలంగాణని గవర్నమెంట్ని డెవలప్ చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే ఒక సీఎం అయినా బాధ్యత తీసుకొని ముందుకెళ్తున్నాడు, తప్పేం లేదు. ఈరోజు మాకు మా బంధుకు కూడా ఇప్పుడు ఆర్టీసీ సోదరులు, డ్రైవర్లు కూడా వీళ్ళు స్వచ్ఛందంగా ఇస్తున్నారు మాకు. వాళ్ళ డిఎం గారు ఏమున్నారో ఏం మాట్లాడుతున్నారో మాకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు కొంచెం కనీసం ఓర్చుకోవాలి.
బంద్ అయితే ఫైనల్ గా విజయవంతమైనట్టయితే కనబడతా ఉంది.
100% ఎందుకంటే ముందు అంటే ఈ బంద్ ఎలా ఉంటుందంటే, తెలంగాణ ఉద్యమ టైంలో ఏం చేసాము, వంట వార్పు ఇచ్చాము, రాస్తా రోకోలు ఇచ్చాము, ఇవన్నీ జరుగుతాయి.
మరి ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇది జస్ట్ ట్రయల్ బేస్. యాక్చువల్గా 14 తారీఖు ఉండే, మేము ఏం చేస్తామంటే దీన్ని 18కి మళ్ళీ ఆర్కెస్ట్రా మేమంతా పోస్ట్పోన్ చేయడం జరిగింది. నిన్నేం చేసాము, మన ఉస్మానియా యూనివర్సిటీలో ఆ సైడ్ ఈ సైడ్ టోటల్ గేట్ క్లోజ్ చేసి వీసీ గారికి చెప్పడం జరిగింది, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది ఓయూ నుంచి, కాబట్టి దయచేసి ఎటువంటి అల్లర్లు జరగకుండా ముందు జాగ్రత్తగా మీరు గేట్లు క్లోజ్ చేయమని చెప్పేసి నిన్న నుంచే హాలిడేస్ ప్రకటించడం జరిగింది. లేకుంటే విద్యార్థులు ఓయూ వాళ్ళు ఉంటే ఈ ఉద్యమం అనేది ఈ విధంగా ఉండదు, ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి విద్యార్థులంతా మళ్ళీ బ్యాక్ వచ్చినాక మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్లో మా ఆర్ కృష్ణ గారు, మందకృష్ణ గారు ఏ విధంగా మాట్లాడతారో దాని ప్రకారం మళ్ళీ ఇంకొక రోజు బంద్ కానీ అటువంటి 100% చేయబోతున్నాం.
అంటే విద్యార్థులు హాజరు కాలేదు దీనికి ఓయూ విద్యార్థులు.
విద్యార్థులు అయినరు, కొంతమంది పోలేదు. ఎందుకంటే విద్యార్థులు ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల పాత్ర ప్రముఖ పాత్ర ఉంది, ఈ రోజు కూడా పాత్ర ఉంది. హాలిడేస్ ఈ రోజునే ప్రకటించారు, కానీ చాలామంది హాస్టల్లో ఉన్నారు.
ఓకే.
ఎందుకని లేదంటే దానిలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది బీసీలో ఉన్నారు పిల్లలు. మేమెంతో మాకంత మేము కూడా ఫైట్ చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు.